హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి కొర్రలతో మిరియాలు పొంగలి. పొంగలంటేనే చాలామంది ఇష్టపడరండి. బియ్యంతో కాకుండా ఇలా కొర్రలతోటి పొంగల్ చేసి పెట్టండి, కొంచెం కూడా మిగల్చకుండా తినేస్తారు. దీనికోసమైతే నేను వీడియోలో చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి గ్లాసు కొర్రలు తీసుకొని బాగా కడిగేసి శుభ్రమైన వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. ఇలా కొర్రలతో పొంగలి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నైట్ అంతా నానితే కొర్రల్లో పొంగల్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, దీనికోసం దీని తయారీ విధానం చూసేద్దాం. కొర్రలు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్ తోటి పెసరపప్పు, ఒక ఇంచు అల్లం తురుము, కొంచెం జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని మనము బాగా వేపుకోవాలండి. అప్పుడే మంచి సువాసన వస్తుంది. కొర్రలైతే బాగా నానిపోయాయండి. ఇప్పుడు పెసరపప్పుని వేపుకుందాం. పెసరపప్పు వేపుకోవడం కోసం పొయ్యి మీద ఒక బాండ్లీ పెట్టి అందులో పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది ఒక 5-10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా వేపుకుంటే పొంగలికి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు పొంగలి కోసం నేను పొయ్యి మీద ఒక మందపాటి కుక్కర్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు వేపుకొని తీసి పక్కన పెట్టుకున్నాను. నెయ్యిలో చేస్తే పొంగలి అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి. నేనైతే పొంగలి కోసం ముందే తాలింపు పెట్టేసుకొని చేస్తానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర, కొంచెం మిరియాలు, పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిర్చి, అల్లం తురుము, కొంచెం కరివేపాకు, ఫ్లేవర్ కోసం కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకొని వీటన్నిటిని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న కొర్రల్ని, పెసరపప్పుని ఈ నేతిలో వేసుకొని వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి పొంగల్కైతే. ఇలా కాసేపు వీటిని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక గ్లాసు కొర్రలు కాబట్టి ఒక గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ పోసేసుకొని అంతా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసి విజల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే 5-6 విజల్లు రానివ్వాలండి. మర్చిపోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. 5-6 విజల్ వచ్చింది. పర్ఫెక్ట్గా జారుడుగా పొంగలి రెడీ అయిపోయిందండి. మంచి అరోమాతో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు పొంగల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని జీడిపప్పు పక్కన పెట్టుకున్నాము కదండి, ఆ జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకొని పైన కొంచెం నెయ్యి అలా దట్టించుకొని తింటూ ఉంటే ఉంటుందండి టేస్టు. అబ్బా అదిరిపోయిందండి టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.